దేశాలు ఒక మత్తు పదార్థాలకు బానిసవ్వడం అని అంటే మన దేశంలో మనం మన దేశం పైన యుద్ధం చేసుకోవడం. వేరే దేశంతో యుద్ధం చేస్తే మన దగ్గర కాపాడుకునే శక్తి ఉంది, కానీ మన దేశంలో ఉన్నటువంటి మన ప్రజల చేత మనం యుద్ధం చేయించుకోవడం అనేది దౌర్భాగ్యమైన పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి మనం బయటపడాలంటే ఇటువంటి అవగాహన సదస్సుల పైన దృష్టి సారించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అది ఈ చిన్న వయసు నుంచే మనము సరి అయినటువంటి దిశగా ముందుకు వెళ్ళాలి. చూడండి, అక్కడ గంజాయి మరియు మత్తు పదార్థాల నియంత్రణపై అవగాహన సదస్సు. మన దరికి చేరకుండా, మన కుటుంబాల దరికి చేరకుండా ఇటువంటి మత్తు పదార్థాలను మనమే నియంత్రించుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మొదటిగా మనం చేయవలసిన పని పోలీసు శాఖ వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఏమైతుంది, మాకేం సంబంధం, మా ఇంటి వెనక చెట్టు కాడ ఎవరో సిగరెట్ తాగుతున్నారు, మా ఇంట్లో పిల్లోడు కాదు కదంటే ఆ చెట్టు దగ్గర నుంచి మీ ఇంటికి రావడానికి చాలా తక్కువ సమయం పడుతుంది. కాబట్టి మన కంటికి కనిపించినా, మనకు తెలియవచ్చిన ఏ సందర్భంలోనైనా కానిస్టేబుల్స్ ఉంటారు, ఎస్ఐ గారు ఉంటారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది. మీరు ఇంటిమేషన్ చేసే ప్రయత్నం చేయండి. అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మన ఊరు నుంచి, మన గల్లీ నుంచి, మన దేశం నుంచి ఈ మత్తు పదార్థాల బానిసకు సంబంధించినటువంటి విషయాలను మనం దూరం చేసే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఇట్టి అవగాహన సదస్సును ఇంకా మనం విజయవంతం చేసుకోవాలని మురళి సార్.
లైఫ్ ఇంత ఘోరం అయిపోయిందని మీకు మీరే రియలైజ్ అయిపోతారు. సో ఏంటంటే మీరు ఒక టార్గెట్
ఏమన్నా తాగుతున్నామా, ఏమన్నా గంజాయి తింటున్నామా అని మీరు అనుకోవచ్చు. మీరు తింటున్నారని కాదు, ఫ్యూచర్లో మీకు అలాంటి సంఘటనలు ఎదురైతే ఎలా నిగ్రహించుకోవాలా, ఎలా స్థిరంగా ఉండాలా మీ మనసు అనేటటువంటిది మీరు దానివల్ల దాని బారిన పడ్డ వాళ్ళని చూస్తే ఒక ఫిలిం చూపించారు మాకు నిజామాబాద్లో. ఎంతో అల్లారు ముద్దుగా ఒక బాబుని పెంచారు. వాడు పెరిగాడు, 10th inter దాకా బాగు.
రమా మేడం గారు, VDC members, women child welfare staff, police staff, my dear colleagues of this college and most honorable students, good morning.
Programme పెట్టినాం మేము. నేను షీటీమ్స్లో వర్క్ చేసేవాడిని. 2013 నుంచి 16, 17 మధ్యలో టూ త్రీ టైమ్స్ ఇక్కడ ప్రోగ్రామ్స్ పెట్టినాను అన్నట్టు. అప్పుడు కూడా అవేర్నెస్ చేసినాం అమ్మాయిలకు, ఈవ్టీజింగ్ చేస్తారు, బైక్ల మీద తిరుగుతారు అంటే మనం
ఏమర్థమవుతుంది? ఇన్స్పిరేషన్, ప్రేరణ. అంటే మైండ్లో ఏమున్నా భయ్, నా వల్ల కాదు, గవర్నమెంట్ జాబ్ ఇప్పుడు ఎవరికి వస్తలేదు, నేనే వేస్ట్, నేను ఇక్కడ ఏం చేస్తా, ఒక డ్రైవర్ పని చేసి, ఒక చిన్న పని చేసి బయట సౌదీ గల్ఫ్ కంట్రీస్ పోతా, అదే మైండ్లో ఉన్నాయి. ఇంటర్ తర్వాత ఫస్ట్ ఏం పని చేస్తా? Passport, Dubai, Israel. And first years వాళ్ళు కొంచెం చేతులు లేపండి, ఎంతమంది వచ్చిన ఫస్ట్ ఇయర్స్?
Good, good, good. Okay, right. ఇక్కడ ఇప్పుడు ఎస్ఐ సార్ చెప్పిన సెకండ్ జాబ్, థర్డ్ జాబ్, మా హిస్టరీ లెక్చరర్ కూడా అట్లనే ఉన్నాయి థర్డ్ జాబ్. ఇంకొకటి మీకు చెప్తా, నేను కూడా ఇది థర్డ్ జాబ్. ఫస్ట్ రైల్వే ఉద్యోగం, తర్వాత government teacher police line 1 year చేసిన, తర్వాత లెక్చరర్, లెక్చరర్ తర్వాత ఇప్పుడు
వస్తుంది. అర్థమైందా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా మీకు లేడీస్? మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే 100 డయల్ చేయండి ఇళ్లలో కానీ, తర్వాత బయట ఎవరైనా ఈవ్ టీజింగ్ చేసినా ఏం చేసినా 100కి డయల్ చేయండి. ముందే చెప్పాలా, మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత చేతులు కాళ్ళ దగ్గర ఆకులు పట్టుకుంటే ఏం లాభం? ఎవడన్నా ఎంట పడుతుందంటేనే మీరు 100 డయల్ చేసి చెప్పొచ్చు మాకు. లేకపోతే డైరెక్ట్ మా నంబర్ తీసుకొని మా నంబర్ కూడా ఫోన్ చేయొచ్చు. రేపు తెల్లారి బయట పడుతుంది అది. ఇంతకుముందు ఎట్లుండే 10 ఇయర్స్ బ్యాక్ 10th కాగానే మార్క్స్ అడుగుతుండే, 10th కాగానే, ఇంటర్ కాగానే కూడా మార్క్స్ అడుగుతుండే, తర్వాత స్టడీ అయిపోగానే ఏం పని చేస్తున్నావు అడుగుతుండే. ఇప్పుడు అడుగుతున్నారు, పెద్దోళ్ళు కూడా అడుగుతలేరు. ఇప్పుడు మాకు అడిగితే మాకు ఇజ్జత్ పోతుండే. మాకు నన్ను దుబాయ్ పోమని చెప్పారు, నన్ను పాస్పోర్ట్ తీసి దుబాయ్ పంపిస్తానన్నారు. మా బావాలు మా అన్నలు ఉండే అక్కడ, పాస్పోర్ట్ తీ పాస్పోర్ట్ తీ అంటే నేను తీయ అని చెప్పిన. నాకు పాస్పోర్ట్ మొన్న తీసిన, లాస్ట్ ఇయర్ ఏదో మధ్యలో ట్రిప్ పోదామని తీసిన అంతే. బాయిల కప్పల ఒక దగ్గర ఉంటే ప్రపంచం ఎక్కడ తెలుస్తుంది అని చెప్పేసి నేను 1 ఇయర్కో 2 ఇయర్కో అట్లా ట్రిప్ తిరిగి వద్దామని పాస్పోర్ట్ తీసిన. తెలియాలి కదా, యూట్యూబర్స్ చూస్తారు కదా, తెలుసా అన్వేషణ? నా అన్వేషణ తెలుసు కదా, అర్థమైందా చెప్పింది? నీకు గోల్ ఉన్నదంటే నువ్వు దానికి సంబంధించినటువంటి ఆ లక్షణాలు నీలో ఉండాలి నీ బాడీలో. నువ్వు ఏ ఫీల్డ్ అయినా ఎంచుకో, నువ్వు క్రికెటర్ అంటే నువ్వు క్రికెటర్ లాగా ఉండు, నువ్వు హీరో కావాలనుకుంటే హీరో ఇట్లా హీరో కావాలంటే దానికి కావాల్సినటువంటి లాంగ్వేజ్ కూడా ఇంపార్టెంటే కదా, బాడీ లాంగ్వేజ్, యాక్టింగ్ స్కిల్స్ అవన్నీ ఇంపార్టెంటే. మన బాడీలో ఎలాంటి దానికి సంబంధించినటువంటి అర్థమవుతుందా? ఎవరైనా మీరు కూడా మీ తమ్ముళ్ళు మీ అన్నలు ఇళ్లలో వాళ్ళు సిగరెట్ పడుతుర్రా ఏం పడుతుర్రా అని మాకు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళ కౌన్సిలింగ్ డీ అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి. డీ అడిక్షన్ సెంటర్ అని మనకు నిజామాబాద్ హాస్పిటల్లో ఉంటుంది. మనం ముందుగానే దానికి బానిస కాకుండా మనం దాన్ని నివారించవచ్చు. అందులో వెళ్ళి కౌన్సిలింగ్ చేయడము, వాళ్ళకు మెడిసిన్ ఇవ్వడము, అలాంటివి మా పోలీస్ కమిషనర్ సార్ తరఫున ఇటు గవర్నమెంట్ కొంత ఇనిషియేట్ తీసుకొని డీ అడిక్షన్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఒక సపరేట్ టీం ఉంటుంది. ఎవరైనా తాగి నేను తాగను, నాకు అలవాటు అవుతున్నది, తర్వాత పెద్దవాళ్ళు కూడా, చిన్న వాళ్ళే కాదు పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు కూడా వాళ్ళకు మాన్పించాలంటే మా దగ్గరికి వస్తే మేము డీ అడిక్షన్ సెంటర్కి పంపిస్తాం. అక్కడ వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తారు. వాళ్ళకు నుంచి నీ లక్షణాలు నువ్వు డెవలప్ చేసుకోవాలి బాడీలో. పోలీస్ అనుకో, పోలీస్ ఇట్లా ఫీల్ కావాలన్నట్టు ముందే అని పోలీస్ అయినా ఇట్లా నిలబడాలా, పోలీస్ ఇట్లా నిలబడతాడు చూడాలి కదా. ఇప్పుడు పోలీస్, ఇప్పుడు సినిమా హీరో కావాలంటే సినిమా హీరోలు మనము చూస్తాం, బాలకృష్ణ లేకపోతే ఇంకెవరు ఉంటారు కదా, రవితేజ. ఇప్పుడు కటింగ్ అంటే ఎందుకు చేయించుకున్నావు? ఎవరినో చూసే కదా కటింగ్ చేయించుకున్నావు. విరాట్ కోహ్లీ ఎవరో చూసే కదా నువ్వు కటింగ్ చేయించుకున్నావు. నువ్వు ఇప్పుడు ఆర్మీ కావాలనుకో, పోలీస్ కావాలనుకో, టీచర్ కావాలనుకో, ఇంకేదైనా వేరే ఎంప్లాయీ కావాలనుకో, నువ్వు వాళ్ళలాగా ఎట్లా బిహేవియర్, ముందే ఆ బిహేవియర్ అనేది నువ్వు నీ బాడీకి, నీ బాడీ లాంగ్వేజ్లో కనపడాలి. అర్థమైందా? ఫస్ట్ బెంచ్ స్టూడెంట్ అందరూ జాబ్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు ఎక్కడైనా? బెంచ్ స్టూడెంట్స్ వాళ్ళకు వాళ్ళ స్కూల్ లైఫ్లోనే వాళ్ళకు సైడ్ ప్రాబ్లం వస్తుంది. వాళ్ళకు స్కూల్లోనే సైడ్ ప్రాబ్లము లేకపోతే హెడేక్ రావడము ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. అందరికీ కళ్ళద్దాలు పెట్టుకున్న వాళ్ళంతా వాళ్ళని కాదు, కాకపోతే అది కూడా ఇంపార్టెంట్. దానివల్ల కూడా కంటి చూపు పైన ప్రభావం పడుతుంది. ఫస్ట్ సెన్సిటివ్ పార్ట్ ఏంది బాడీలో? కన్నే కదా, ఐసే కదా, దాని మీద ప్రభావం పడుతుంది. చాలా మందికి గమనిస్తున్నా, మేము కూడా వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు మైనర్ డ్రైవింగ్ కూడా చాలా మంది చేస్తూ ఉన్నారు. లైసెన్స్ లేకుండా, మీకు ఏజ్ లేకుండా డ్రైవింగ్ కూడా చేయొద్దు. మీరు చేస్తే మీ తల్లిదండ్రులపైన కేసులు చేస్తారు, తెలుసా ఆ విషయం? బయటికి వెళ్ళిన తర్వాత బైకులు నడిపిస్తున్నారు కదా, చాలా మంది చూసిన ఫేస్లే ఉన్నాయి ఇట్లా. పోలీస్ వాళ్ళు వెహికల్ చెక్ చేస్తున్నారు అంటే అక్కడ నుంచి గల్లీ నుంచి అటే వెళ్ళిపోతారు, ఇద్దరు ఇద్దరు ముగ్గురు ముగ్గురు. మైనర్ డ్రైవింగ్ చేయొద్దు. ఎవరు కూడా చెడు అలవాట్లకు అసలే లొంగకూడదు. పక్కోడు పడుతుండు కదా, మనం పడితే ఏమవుతుంది? మనమే నాశనం అవుతాం. మనము కాలేజ్ కానీ స్కూల్ కానీ బయటికి వెళ్ళిన తర్వాత రకరకాల వ్యక్తులను మనం చూస్తుంటాం. ఎవరు ముఖ్యంగా మన అన్నలు, మన సీనియర్లు, వాళ్ళంతా మనకు బయట బైక్ల పైన తిరిగే వాళ్ళు, తర్వాత సిగరెట్ పట్టేవాళ్ళు, తర్వాత గుల్ఫారం తాగేవాళ్ళు. గుల్ఫారం తాగే వాళ్ళు ఎక్కడ ఉండరు, మన ఇంట్లోనే ఉంటారు. ఫస్ట్ ఎవరు? మన నాన్నలు, మన పెద్ద మనుషులు, అమ్మలు, ముసలోళ్ళు, వాళ్ళే తాగుతారు. కిషన్ నగర్ ఉన్నారు ఎవరన్నా ఇక్కడ?
ఉన్నారా? డిజైనర్ బాల్కొండ ఉన్నారా? ఎంత గుల్ఫారం సీసా ప్రైస్ ఎంత? ఎంత ఉంటుంది సీసా? చెప్పు. సీసా ఎంత? నువ్వు కాదు, ఇంట్లో తెలుసు కదా నీకు. తెలిసిన వాళ్ళు ఎంత ఇక్కడ బాల్కొండ ఎంత అమ్ముతున్నారు తెలియదా? తెలియకపోతే మంచిదే మరి, అందరు క్లాప్స్ కొట్టాలి మళ్ళీ ఒకసారి తెలియకపోతే. ఎందుకంటే ఎవరు మీ ఇంట్లో వాళ్ళు మీ నాన్న ఇట్లా మీతో ఎవరు తెప్పించుకోవట్లేదా గుల్ఫారం సీసా? దానిలో ఆల్ఫా జ్వలం ఉంటుంది తెలుసా? గుల్ఫారం కానీ, సిగరెట్ కానీ, తర్వాత గంజాయి కానీ. ఫస్ట్ సిగరెట్ ఎఫెక్ట్ పడి మన మెంటాలిటీ కూడా అదే విధంగా మారుతుంది. నువ్వు బుక్స్ బట్టి చదివేయడం మానేస్తావు కదా, నువ్వు పొద్దున పోగానే సిగరెట్ పట్టడానికి వెళ్తావు, మళ్ళీ మధ్యాహ్నం వెళ్తావు, మళ్ళీ సాయంత్రం వెళ్తావు. నువ్వు బుక్ బట్టి చదివే ఆలోచన నీకు ఉండదు అప్పుడు. నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. మా విలేజ్లో నేనే ఫస్ట్ ఎంప్లాయీ. నా తర్వాత ఒక 10-15 మంది ఎంప్లాయీస్ అయ్యారు. మా ఇంటి ముందే ఒక పెద్ద ఓపెన్ ప్లేస్ ఉంటుంది ఇట్లా, అక్కడ కూర్చొని కళ్ళు తాగుతుండే, తర్వాత సిగరెట్ పడుతుండే, నన్ను కూడా పిలుస్తుండే, మా ఫ్రెండ్స్ నన్ను పిలుస్తుండే, కానీ నేను వెళ్ళబోతుండే. వెళ్తే ఇట్లా ఉంటుండే ఇలా నిండా ఉండకపోతే నిజం ఉండకపోతుండే. అదొకటే కాదు, మేడం అన్నది కాదు, ఒకటే అమ్మాయిని పెళ్లి చేసుకో, ఒకటే అమ్మాయిని లవ్ చేయాలంటే మళ్ళీ రేపటి స్టార్ట్ చేసాడు మళ్ళీ. దానికి ఏజ్ ఉంటుంది మళ్ళీ, అర్థమైందా? మైనర్ అమ్మాయిని పెళ్లి చేసుకుని, మైనర్ అమ్మాయిని ప్రేమించిన, మైనర్ అమ్మాయికి చేయి పట్టుకున్న, మైనర్ అమ్మాయిని ఏదైనా సెక్సువల్గా మీరు మాట్లాడినా దేనికైనా కానీ పోక్సో యాక్ట్ వర్తిస్తుంది మళ్ళీ, అర్థమైందా? అందుకే మీకు చెప్పేది ఏంటంటే, మీ ఇంట్లో వాళ్ళని ఎలాగో మార్చలేము. నాన్నల్ని అమ్మలని మొదలు మార్చుతామా మనం? తాగకుండా కళ్ళు తాగకుండా మార్చలేము. ఇప్పుడు వాళ్ళు తాగుతూ ఉంటారు, వాళ్ళు తాగినప్పుడు ఏం చేస్తారు? చిన్న పిల్లలు ఉంటారు కదా రెండు మూడు ఇట్లా, వాళ్ళు డైలీ వెళ్ళి అలా పక్కన కూర్చుండి ఏం చేస్తారు? రోజు వాళ్ళకి కూడా గ్లాస్ పోస్తారు, మనమే పోస్తాం కదా. మనకు తెలుస్తుంది ఇక్కడ గంజాయి తాగుతున్నారు తెలుస్తుంది తెలియదా? ఏ ఫీల్డ్లో ఎవరున్నది కూడా నేను ఒకటి ఉన్నా, ఎట్లా ఫస్ట్ ర్యాంక్ కొట్టాలా, ఫస్ట్ ఏ బుక్స్ చదవాలని ఆలోచన ఉన్నోడికి వాళ్ళు ఏ బుక్స్ చదవాలి అన్నీ వాళ్ళకి తెలిసిపోతూ ఉంటాయి.
తర్వాత వాడు అమ్మాయిలు ఎంట పడేటోడు ఉంటాడు. వాడు ఏ గలీలో ఏ అమ్మాయి అందంగా ఉన్నదో వాడికి తెలిసిపోతుంది. ఎందుకంటే పొద్దు లేచి నుంచి వాడు అదే సెర్చ్ చేస్తూ ఉంటాడు కదా. వాడు పడుకున్నా అదే, లేచినా అదే, అన్నీ అదే. అట్లా సిగరెట్ తాగాలని షోకున్నోడికి ఏం తెలుస్తుంది? అదే ఉంటుంది వాడికి. సిగరెట్ ఏడ దొరుకుతాయి, ఏ సిగరెట్ పడితే బాగుంటుంది, బీడీ పడితే బాగుంటుందా, సిగరెట్ పడితే బాగుంటుందా, దాంట్లో ఏ బ్రాండ్ పడితే బాగుంటుంది, దాంట్లో ఏ ఫ్లేవర్లు ఉన్నాయి అనేవి మొత్తం వాడికి తెలిసిపోతుంది. అదే అన్వేషణలో ఏమవుతుంది, గంజాయి కూడా అలవాటు అవుతుంది. గంజాయి ఎలాంటిదంటే, ఇప్పుడు సిగరెట్ ఎట్లా, గంజాయి దానికన్నా డబుల్. గంజాయి తాగడం అలవాటు అయిందనుకో మనకు, అది మెల్లి మెల్లిగా మనకు అడిక్ట్ అయిపోతాము, మన నర్వస్ సిస్టమ్ పైన ఎఫెక్ట్ పడుతుంది, మన కంట్రోల్ తప్పిపోతాం అన్నట్టు. ఇప్పుడు బయట స్నాచింగ్లు జరుగుతున్నాయి, చూస్తున్నారు కదా, చూస్తారా మీరు న్యూస్లో? స్నాచింగ్ చేయడం, బైక్ పైన వచ్చి లేడీస్ వెళ్తుంటే వాళ్ళ మెడలో ఉన్న మంగళసూత్రమో చైనో ఏదో తెంపుకొని వెళ్ళిపోతారు. ఇవన్నీ ఆలోచనలు ఎప్పుడు వస్తాయి? సిగరెట్ పట్టడం, గంజాయి పట్టడము, లిక్కర్ తాగడము, ఇలాంటి వల్ల వస్తాయి. నార్మల్గా ఉంటే ఇవి ఆలోచనలు రావు, 100% రావు. వాళ్ళంతా గవర్నమెంట్లోకి వెళ్తారు, లాస్ట్ వాళ్ళు పాలించే వాళ్ళు అవుతారు, పరిపాలించే వాళ్ళు అట్లా. అర్థమైందా? నేను కూడా ఇదే ప్రాంతం వాడిని, మీ స్టేజ్ నుంచే వచ్చిన వాడిని. గవర్నమెంట్ స్కూల్లో చదివినా, ప్రైవేట్ స్కూల్లో చదివినా, గవర్నమెంట్ కాలేజీలో చదివినా, ప్రైవేట్ కాలేజీలో చదివినా. మా గురువు ఉన్నాడు ఇక్కడే, మురళీ సార్, రండి సార్. మా గురువు. తర్వాత ఇక్కడ మీ అపోజిట్ శాంభవి స్కూల్ ఉంది, వాళ్ళు కూడా నా గురువులే. ఇంటర్ శాంతిలో చదివినా, డిగ్రీ విజయ్ డిగ్రీ కాలేజ్ చదివినా. డిగ్రీ తర్వాత డైరెక్ట్ జాబ్స్కి వెళ్ళినా. ఇది నా second job, first job railway. అంతకుముందు సిఆర్పిఎఫ్ వచ్చాను, తర్వాత రైల్వేలో 1.5 ఇయర్ చేసినాను. తర్వాత నా లక్ష్యం ఏంటంటే ఎస్ఐ కావడం. ఎందుకంటే అప్పుడు సినిమా చూసినాం కదా బాగా, పోకిరి ఇవన్నీ వచ్చినాయి. యూనిఫామ్ మూవీస్ చూసి బాగా అట్రాక్ట్ అయిపోయి మనకి ఏ సెట్ అవుతుందో ఆ ఫీల్డ్ ఎంచుకున్నా, ఎంచుకొని ఇందులోకి వచ్చేసిన. కష్టపడి చదివినా. నేను కూడా ఫస్ట్ బెంచ్ స్టూడెంట్ కాదు, లాస్ట్ బెంచ్ స్టూడెంట్ నేను. ఒకటి ఉంటుంది కదా మనకు, ఫస్ట్ బెంచ్ వాళ్ళు సిన్సియర్, వాళ్ళంతా ఏమవుతారు?